తిరుమలలో విఖనస జయంతి ఘనంగా జరిగింది. సహస్ర దీపాలంకార సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఉత్తర మాడవీధిలోని శ్రీ విఖనసాచార్యుల సన్నిధికి వేంచేంపు చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఆస్థానం నిర్వహించి నివేదన చేపట్టారు. శ్రీ విఖనస మహర్షి జయంతి మరుసటి రోజున స్వామి అమ్మవార్లు శ్రీ విఖనసాచార్యుల సన్నిధికి వేంచేంపు చేయడం ఆనవాయితీగా వస్తోంది. శ్రీవారి ఆలయంలో వైఖానస ఆగమం ప్రకారం నిత్య కైంకర్యాలు, సేవలు, ఉత్సవాలు జరుగుతాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి.